అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అన్నమయ్య జిల్లా తొలి పర్యటన, మూడో విడత తొలి పర్యటనలో భాగంగా అన్నమయ్య జిల్లాకు రావటం జరిగింది. ఇవాళ మా యాత్ర ప్రారంభించే ముందు తాళ్లపాక అన్నమాచార్య ప్రముఖ వాగ్గేయకారుడు, పద కవితా పితామహుడు శ్రీ అన్నమాచార్యని ఆయనకి నివాళులు అర్పించి ఆయన యొక్క దర్శనం చేసుకొని, ఏ విధంగా అయితే భక్తిని పెంచాలి అనే ఒక ఆలోచనతో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క వైభవాన్ని తన సంకీర్తార్చనతో, ఆ విధంగా స్వరార్చనతో స్వామివారికి నివేదన తెలియజేసుకున్నాడు. ముప్పై మూడు వేల పద్యాలు, కవితలు, అనేక రకాల క్రియలతో స్వామివారిని ఆరాధించాడు. ఆ విధంగా స్వామివారికి స్వరార్చన అంటే అత్యంత ఇష్టం. ఆ విధంగా స్వరార్చన చేసి తెలుగు వైభవాన్ని దశ దిశలా తీసుకెళ్లిన గొప్ప వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్య. తాళ్లపాక అన్నమాచార్య యొక్క నాయకత్వంలోనే త్యాగయ్య, క్షేత్రయ్య, రామదాసులు అంటే అనేక మంది వాగ్గేయకారులు తయారవటం, ఆ విధంగా వెళ్ళటం, దేశవ్యాప్తంగా అవతారాలు ఎక్కడ ఉద్భవించినా ఆ అవతారానికి సంబంధించిన ప్రాశస్త్యాన్ని తెలియజేస్తూ మొత్తం ప్రపంచానికి మన వెంకటేశ్వర వైభవాన్ని తీసుకెళ్లిన తీరు మనందరికీ కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆ విధంగా కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క మార్గాన్ని అన్నమయ్య మార్గంగా పిలిచి దాన్ని అభివృద్ధి తప్పనిసరిగా చేయాలి. అన్నమయ్య ఏవైతే కార్యక్రమాలు చేశారో ఒక సాంఘిక సంస్కర్తగా బ్రహ్మముకటే పరబ్రహ్మముకటే అని చెప్పి సత్యాన్ని, జీవిత సత్యాన్ని సుమారు ఆ శతాబ్దంలో సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితమే ఆయన ప్రవచించటం, ఆ విధంగా వెళ్ళటం, దాంతోపాటు అనేక రకాల అద్భుత ప్రక్రియలు చేయటం, ఆ విధంగా స్వామివారిని ఏ విధంగా సంకీర్తన చేస్తే మనకి వైభవం కలుగుతుంది, ఆ విధంగా భక్తి ప్రవర్తనలతో మనం తీసుకెళ్ళిన తీరు మనందరికీ కూడా ఆనందించే అనేక అద్భుత క్షణాలు. అటువంటి అన్నమాచార్య విగ్రహానికి మేము పూలమాల అర్పించి ఆయనకి ఆ విధంగా శ్రద్ధాశక్తులు తెలియజేసి మా యొక్క యాత్ర ప్రారంభిస్తున్నాం. తప్పనిసరిగా అన్నమయ్య జిల్లా సంబంధించిన ఏ వైభవానికి రావాలో, ఇక్కడి నుంచి తిరుపతికి ఏదైతే మార్గం ఉందో అవన్నీ కూడా సరైన విధంగా అభివృద్ధి చెందాలని ఆ పనిలో మేము కూడా కృషి చేస్తామని చెప్పి అన్ని విద్యాలయాల్లో, పాఠశాలలో తప్పనిసరిగా అన్నమాచార్య కీర్తనలు తప్పనిసరిగా సంకీర్తన జరగాలి. అన్ని దేవాలయాల్లో కూడా ఆయన సంకీర్తన జరగాలని చెప్పి మా అభిప్రాయం. ఆ విధంగా జరిగే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన వైభవాన్ని మరింత తీసుకెళ్ళడానికి ఈ రాజ్ రాజంపేట జిల్లా సంబంధించిన ఏదైతే రూపురేఖలు ఉన్నాయో ఆధ్యాత్మిక కేంద్రం ఈ ప్రాంతం. అనేక మంది ఈ ప్రాంతానికి వచ్చి ఆ విధంగా చరితార్థం సాధించారు. అనేక రకాల సిద్ధాంతాలు కూడా ఇక్కడి నుంచే ఉద్భవించాయి. మన జనగణమన ఉద్భవించిన ప్రాంతం జనగణమన ఇవాళ దానికి వంద వసంతాలు పూర్తి చేసి మన జాతీయ గీతంగా దేశం యావత్తు జాతీయవాదంతో నిలబడడానికి కారణభూతమైన జాతీయ గీతం వచ్చిన ప్రాంతం కనుక మాకు చాలా సంతోషం ఉంది. ఆ విధంగానే పార్టీ సంబంధించిన ఈ ప్రాంతంలో విస్తరణ కూడా ఆ విధంగా జరగాలని చెప్పి మా యొక్క ఆలోచన. తర్వాత అనేక
అక్కడ ఇస్తాం అన్న ట్రాఫిక్.